మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు live చూద్దాం.
అందుకనే ఈరోజు ఇంత పెద్ద దేశంలో ఒక క్యాష్ని కమ్యూని మనం టార్గెట్ చేస్తే ఏమన్నా జరగరాని జరిగితే ఏ మిలిటరీ ఏ ఆర్మీ కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి. సెక్యులర్ కంట్రీలో అందరూ కూడా స్వేచ్ఛగా జీవించే హక్కు ఉండాలి. ఇప్పుడు కూడా మళ్ళా మాట్లాడిన గౌరవ మో ప్రధానమంత్రి గారు, మేము ముస్లిం రిజర్వేషన్ ఎత్తేస్తామని. మీరు ఒకసారి సచార్ కమిటీ చేసినప్పుడు ముస్లింలలో దళితులతో పాటు దళితుల కంటే ఎక్కువ పేదవాళ్ళు కూడా ఉన్నారన్ను, వాళ్ళందరూ భారతీయులే. ఎస్సీ ఎస్టీలకు బీసీలకు కులగణన ఏ విధంగా ఇవాళ రాహుల్ గాంధీ తీసుకొని ఇంకా కూడా రిజర్వేషన్ పెంచాలనుకున్నా పెంచు, ఈ ఉన్న రిజర్వేషన్ తీసుకున్న తీసేయాలని తీసుకొచ్చి ఇవాళ మీ ఓటు బ్యాంక్ రాజకీయాలను పెంచుకునే విధంగా దాని విధంగా మాట్లాడడం కూడా తప్పని చెప్పి ఇవాళ బీజేపీ అమిత్ షా మోడీ ఎవరు మాట్లాడి అదే మాట్లాడుతుంది. ఎందుకంటే అది తీసేస్తా అంటే హిందువుల ఓట్లు వస్తాయి. ఇది పద్ధతి కాదు. ఇది అన్ఎంప్లాయ్మెంట్ని ఏ విధంగా తీర్చాలి, దేశాన్ని మేక్ ఇన్ ఇండియా అన్నాం, ఎక్కడ పోయింది అది? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలో కట్టిన నాగార్జున సాగర్, భాక్రా నంగల్, శ్రీశైలం లాంటి డ్యాములు ఎక్కడ పోయినాయి? ఎక్కువ డ్యామ్ అయినా కట్టినా ఒక ఇరిగేషన్ గురించి ఆలోచించినావా? ఎల్ఐసి, రైల్వేలు, ఎల్ఐసి అంటే ఇలా పేదవాడు ధైర్యంగా దాని సంపాదనలో నాలుగు రూపాయలు దాచిపెట్టుకుంటే నా సేఫ్ కూడా ఉంటుందని చెప్పి ఆలోచించే లైఫ్ ఎల్ఐసిని స్థాపించిన కాంగ్రెస్ పార్టీ ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ పంచవర్ష ప్రణాళికతో పాటు ఒక ప్లాన్లో భాగంగా చేస్తే నలభై కోట్ల మంది డిపాజిట్దారులు ఇవ్వాల. మధ్యలో చూసినాం మనం సహారా కుంభకోణం, శారదా స్కాము, అగ్రి గోల్డ్, ప్రైవేట్ ఇన్వెస్ట్ చేసుకుంటే ఎక్కడ ఎక్కడ పోతుంది చెప్పండి? గవర్నమెంట్ సంస్థ అయితే నీ పెట్టిన పైసకు ఇంట్రెస్ట్తో సహా ధైర్యంగా నీకు ఎప్పుడంటే అప్పుడు తీసుకోవచ్చు. దాన్ని కూడా ప్రైవేటైజ్ చేస్తున్నాం. ఇవన్నీ ఎక్కడ రాకుండా మనకు తీసుకొచ్చి దేవుణ్ణి ముందు పెడుతున్నాం. ఎవరి మతాన్ని వాళ్ళు, నేను హిందువుని దేవుణ్ణి మొక్తా, రాముని మొక్తా, హనుమంతుని మొక్తా, దేవాలయాలు కట్టిస్తా, చర్చిలు కట్టిస్తాం, మసీదులు కట్టిస్తాం, ఈద్గాలు కట్టిస్తాం. ముస్లింలు వాళ్ళ గౌరవాన్ని వాళ్ళ అలాని ప్రార్థిస్తారు, బైబిల్ వాళ్ళ క్రిస్టియన్స్ వాళ్ళని జీసస్ని ప్రార్థిస్తారు. కానీ కొత్తగా తీసుకొచ్చి నేను చెప్పేది లేక అందుకనే కేసీఆర్ గారి గురించి ఒకటి రెండు మాటల్లో చెప్పి ఆ తర్వాత మీకే ఛాన్స్ ఇస్తాను. ఎందుకంటే మోడీ గారి గురించి చరిత్ర మీ అందరికీ తెలుసుగా. ఇప్పుడు కూడా మళ్ళా మోడీ మూడోసారి ఎన్నికలు జరిగింది, మూడోసారి ఆయన నాలుగు వందలు రెండు వందల యాభై మూడు వందలు ప్రధానమంత్రి అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు ఉండవు. ఇక భారతదేశంలో ఎన్నికలు అనేవి ఉండవు. రష్యా లాగా చైనా లాగా ముప్పై ఏళ్ళు అధికార పార్టీ రాసుకుంటారు, వాళ్ళ ఎన్నికలే ఉండవు. పదేళ్ళు దేశాన్ని మొత్తం కూడా ఇవాళ నిరుద్యోగుల బారిన పడి రైతులని ఢిల్లీ చలిలో ఎండలో ఏడు వందల మంది రైతులు చనిపోతే ఆ తర్వాత క్షమాపణ చెప్పిన తర్వాత యూపీలకు పోయినప్పుడు రైతుల గిట్టుబాటు ధర పండించిన పంట డబల్ చేస్తా అని దాని గురించి ఎక్కడ మాట్లాడాడు. అందుకని ఈరోజు సెక్యులర్ పార్టీ అయిన ఇండియా కూటమిని గెలిపించాలని నా రిక్వెస్ట్ మీ ద్వారా, మీడియా ద్వారా. ఎందుకంటే ఇలాంటి పరిపాల పాలకులు వస్తే ఎన్నికలు పెట్టకుండా రాజ్యాంగాన్ని మార్చేసుకుంటూ వాళ్ళంతలో వాళ్ళే రాజులుగా కొనసాగుతారు. మళ్ళా రాజ్యాధిక ఎందుకంటే రాజుల కాలంలో వచ్చే విధంగా నడుస్తుంది. ఎందుకంటే ఒక మతాన్ని ఇరవై ఇరవై ఐదు కోట్ల జనాభా ఉన్న ముస్లింల రిజర్వేషన్ తీసేస్తానని నువ్వు ఎన్నికల ప్రచారం మూడు నెలలు రోజు మాట్లాడితే వాళ్ళు భారతీయులే కదా, వాళ్ళని ఎంత ఎంత ఇబ్బంది పెట్టినట్టు. వేరే వాళ్ళకి చెయ్యి అవసరం, దాని గురించి మాకు అభ్యంతరం లేదు. కానీ ఇవాళ సెక్యులర్ కంట్రీలో వాళ్ళు భారతదేశం కోసం కొట్లాడి ఆర్మీలో ఉండి ఎంతోమంది ముస్లింలు కూడా చనిపోయినారు. ఎందుకు ఈ విధంగా మీరు ఓట్ల కోసం, అధికారం కోసం ఇరవై ఐదు కోట్ల జనాభా రేపు రోడ్ల మీదకి వస్తే ఏమవుతుంది? ఇలాంటి మంచిది కాదు. అందుకనే ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తున్న సెక్యులర్ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో కనీసం మేము అనుకున్నది పద్నాలుగు పదిహేను సీట్లు గెలవాలని, గెలుస్తామని కూడా నమ్మకం ఉన్నది. మా మ్యాజిక్, మా టార్గెట్ ఫిఫ్టీన్ అని ఫోర్టీన్ వరకు రావాలని వస్తాయని కూడా నమ్మకం ఉన్నది. బీజేపీ మీద నమ్మకం అయింది. బీరా బీఆర్ఎస్ పార్టీని పదిహేను.